Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు రాజకోట రహస్యం చిత్రం నుండి Ghantasala మాస్టర్ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన సెలువ కనులందు నిలువ తనువెల్ల పొంగి పూచింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చెలుకాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే, సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. Thank you friends. మా Godari Keratalu YouTube channel తరఫున మీ అందరూ మరి మా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.